Hi friends, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. ఈరోజు చామదుంప ఫ్రై చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని పావు స్పూన్ ఆవాలు వేసాను, పావు స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పొట్టు మినపప్పు వేసాను. ఇప్పుడు అందులోకి ఒక పాయ వెల్లుల్లి పొట్టు తీసేసి వేస్తున్నాను. ఇది వెల్లుల్లి కొద్దిగా దంచుకుని వేసుకోవాలి. ఒక పెద్ద ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిర్చి వేస్తున్నాను. తిప్పుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు మరీ ఎక్కువ వేగకుండా కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఇప్పుడు ఉడికించి ముక్కలుగా కట్ చేసుకున్న చామదుంపల్ని వేసేద్దాం. చామదుంపలు వేసేసాం కదా, ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది. రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకు బాగా పట్టేలాగా తిప్పుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి వేసాను. తిప్పేసుకోవాలి. ఈ రెసిపీకి ఎక్కువ టైం పట్టదండి. చామదుంపలు ఉడకబెట్టి పెట్టుకుంటే 2 నిమిషాల్లో ఈ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా 2 నిమిషాల్లో చామదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.